Welcome to J P News.
తిరుపతి జిల్లా వెంకటగిరి మునిసిపాలిటీ పదవ వార్డు మనులాల పేటలో నిర్వహించిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. అధికారులతో కలిసి లబ్ధిదారులకు వారి గడప వద్దకు వెళ్లి పెన్షన్లు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల పి రామకృష్ణ మీడియాతో మాట్లాడారు. సీఎం చంద్రబాబు సంకల్పంతో ప్రభుత్వం ఎన్ని ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా ప్రతి ఒకటో తారీఖున లబ్ధిదారులకు పెన్షన్లు అందజేయడం జరుగుతుందన్నారు. వెంకటగిరి మున్సిపాలిటీలో ఐదు వేల ఏడు వందల అరవై రెండు పెన్షన్లకు ప్రతి నెల రెండు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు అందజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పదవ వార్డు ఇన్ఛార్జ్ శ్రీరామదాసు గంగాధరం, మాజీ కౌన్సిలర్ పునుగోటి విశ్వనాథం, మాజీ కౌన్సిలర్ బీరం రాజేశ్వరరావు, మాజీ పట్టణ president Manku Anand, municipal commissioner Venkatramireddy, sanitary inspector Ramarao, T D P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంచెం ముందుకు రా నాయన. అటు కూర్చో.
ఇటు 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 తీసుకో.
ఎమ్మెల్యే గారు మీ దగ్గరికి ఇస్తున్నారు చేతులు.
ఏ ఏడు వేలు
మొన్న ఫస్ట్
ఏనం
రామారావు పార్టీ సార్ నేను.
తెలుసు.
ఫస్ట్.
ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో పెన్షన్లు గతంలో పదో తారీఖు పదహైదు తారీఖు ఇచ్చేవాళ్ళు. ఈ రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులున్నా మరి అందరికీ కూడా తెలుసు, రాష్ట్రం అప్పుల్లో ఉంది, ఇచ్చే పరిస్థితి లేదు. అయినా కూడా చంద్రబాబు నాయుడు గొప్పతనం ఏంటంటే వితంతువులకి, మరి వికలాంగులకి, అదేవిధంగా ఇంకా చేనేత కార్మికులకి అందరికి కూడా ప్రతి నెల ఒకటో తారీఖున వాళ్ళకి ఇంటికి వచ్చి ఏడు గంటలకి పెన్షన్ ఇచ్చే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేశాడు. ఇబ్బందుల్లో ఉన్నా కానీ పెన్షన్ మాత్రం ఒకటో తారీఖు మార్నింగ్ ఇవ్వాలి. రేపు ఆదివారం అన్నా కానీ శనివారం ముందు ఇస్తాం. అదేవిధంగా ముప్పై ఒకటో తారీఖు ఏ డేట్ వచ్చినా కానీ మరి ఆదివారం వస్తే ఒకరోజు ముందే ఇచ్చే విధంగా ఈరోజు ఏర్పాటు చేసి టోటల్గా మన వెంకటగిరి నియోజకవర్గ వెంకటగిరి మున్సిపాలిటీలో కోటి రెండు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు మున్సిపాలిటీకి ఇస్తున్నాం. రాష్ట్రం మొత్తం మీద ముప్పై వేల ముప్పై మూడు వేల చిల్లర మనం పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అరవై ఆరు లక్షలు టోటల్గా ప్రతి సంవత్సరానికి ముప్పై ముప్పై మూడు వేల కోట్లు అవుతుంది. అయినా కూడా మన నాయకుడు ధైర్యంగా అది ఎక్కడ తెస్తున్నాడో తెలియదు కానీ పెన్షన్ మాత్రం ఒకటో తారీఖు ఇచ్చే విధంగా ఈరోజు ఏర్పాటు చేశాం. గత ప్రభుత్వంలో పదిహేనో తారీఖు, ఇరవయో తారీఖు ఎప్పుడు ఇస్తారో తెలియదు, అంచెలంచెలుగా ఇచ్చేవాళ్ళు. దాన్ని అలా కాకుండా ప్రతి నెల ఒకటో తారీఖుని ఈరోజు మన ప్రభుత్వం ద్వారా పెన్షన్ ఇస్తామని చెప్పి తెలియజేస్తాను.
అదే రకంగా మహానాడులో పీ ఫోర్ విధానం ఆరు కొత్త ప్రాజెక్టు ఆగస్టు పదిహేను నుంచి ములక్కాయలు.
అదేవిధంగా నిన్న మహానాడులో రిలీజ్ చేశారు పీ ఫోర్ అని చెప్పుకుని, దానిలో కూడా అందరికీ సేవ చేసే విధంగా పేదవాళ్ళని ఏ విధంగా పైకి తీసుకురావాలనే ఆలోచనతో ఈరోజు మన ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
పన్నెండు.